Hello everyone, welcome back to our channel Pavani Riches. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ బాగుండాలి కూడా. సో ఈ రోజు మన హెర్బల్ లైఫ్ న్యూ సిరీస్లో ఫస్ట్ వీడియో ఏంటంటే, మీరు thumbnail చూసే ఉంటారు కదా, afresh గురించి. సో afresh గురించి ఇంతకు ముందు నేను చాలా వీడియోస్ చేశాను, మంచిగా వ్యూస్ అయితే వచ్చినాయి, చాలా మంది కాల్స్ చేశారు, యూస్ చేశారు, మంచి రిజల్ట్స్ అయితే తీసుకున్నారు. బట్ ఇంకా డెప్త్గా దీన్ని ఎలా వాడాలి, అసలు ఇది మనకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది అన్న దాని గురించి క్లియర్గా చెప్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. Okay, so let's get into the video. So మన హెర్బల్ లైఫ్ న్యూ సిరీస్లో ఫస్ట్ వీడియో వచ్చేసి అబౌట్ afresh. ఎఫ్రెష్లోనే ఉంది ఫ్రెష్ అనే వర్డ్. సో ఈ afresh తీసుకోవడం వల్ల నిజంగా మనం ఫ్రెష్ అయిపోతాం అండ్ రిఫ్రెష్మెంట్ కూడా అయిపోతాము. మెయిన్ మనకి స్ట్రెస్ రిలీఫ్ అండి. అలాగే మన మైండ్ కూడా ఎన్నో ఆలోచనలతో, ఎన్నో టెన్షన్స్తో, ఎన్నో ప్రెషర్స్తో సఫర్ అవుతూనే ఉంటుంది. సో ఒక్క afresh తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా స్ట్రెస్ రిలీఫ్ అండ్ రిఫ్రెష్మెంట్ కూడా వెంటనే వస్తుందన్నమాట. చాలా మంది ఏమనుకుంటారంటే వర్క్ ఎక్కువ అయిపోయింది, ఒక్క టీ తాగితే కానీ కాఫీ తాగితేనో హెడేక్ పోతుంది అనుకుంటారు. బట్ అది చాలా అపోహ అనమాట. వాళ్ళు దానికి ఎడిక్ట్ అవుతున్నారు, అది ఆ విషయం వాళ్ళకి అర్థం కాదు. సో కాఫీ టీల వల్ల అడ్వాంటేజెస్ ఉండొచ్చు, బట్ అవి లిమిటెడే. కానీ డిసడ్వాంటేజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. బట్ afresh వల్ల ఏంటంటే కంప్లీట్గా అన్నీ కూడా అడ్వాంటేజెసే ఉంటాయి. ఇది తీసుకోవడం వల్ల లాభాలు ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం మనం. Just three to four calories మాత్రమే ఉంటుందండి ఈచ్ స్పూన్కి. ఓకే, అండ్ ఈచ్ స్పూన్కి జస్ట్ మనకు వచ్చేది ఫార్టీ ఎంజీ మాత్రమే. ఒక human being per day caffeine వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఎంజీ వరకు కూడా హెల్దీ కెఫీన్ అనేది తీసుకోవచ్చు. బట్ నేను చెప్పేది ఏంటంటే లిమిటెడ్గా ఒక సిక్స్ టు సెవెన్ స్పూన్స్ వరకు కూడా చాలు. ఈచ్ స్పూన్ ఫార్టీ ఎంజీ అంటే sixty seven sixty to sixty ఒక సిక్స్ టు సెవెన్ స్పూన్స్ అంటే మీకు మ్యాక్సిమం చాలా తక్కువ ఎంజీ మాత్రమే. అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీనో అంతకు మించి ఎక్కువ కెఫీన్ అనేది మీ బాడీకి రాదు. So six to eight spoons అనేది హెల్దీగా హ్యాపీగా ఎలాంటి డౌట్ లేకుండా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఓకే, అండ్ మిక్సింగ్ ఎలా చేసుకోవాలంటే ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో, హాట్ వాటర్తో తీసుకోవచ్చు, కూల్ వాటర్తో తీసుకోవచ్చు, నార్మల్ వాటర్తో కూడా తీసుకోవచ్చు. ఓకే, ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వన్ స్పూన్ అయితే వేసుకోవాలి. అదే మీరు టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకున్నారనుకోండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. Okay, so one and half spoon కంప్లీట్గా కరెక్ట్ క్వాంటిటీతో మనకి ఈజీగా సరిపోతుంది. అప్పుడు కూడా మీకు వచ్చేది ఫైవ్ టు సిక్స్ క్యాలరీస్ తప్పితే పెద్దగా ఈచ్ గ్లాస్కి రాదనమాట. Okay, so forty M G caffeine ఉంటుంది. అలాగే సోడియం కూడా వన్ గ్రామ్ మాత్రమే మన బాడీకి అనేది వస్తుంది. కార్బ్స్ అనేవి చాలా తక్కువ అండి, అసలు zero point zero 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 గ్రామ్స్లో మాత్రమే ఉంటుంది కాబట్టి ఎంజీలో మనకైతే ఎలాంటి హాని ఉండదు. ఇందులో ప్రోటీన్ కూడా ఏం ఉండదన్నమాట, just three to four calories ఉంటుంది. మెయిన్ ఏంటంటే కెఫిన్ ఉంటుంది. అండ్ ఎఫ్రెష్లో ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తారో కూడా మనం చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మాల్టోడెక్స్ట్రిన్. మాల్టోడెక్స్ట్రిన్ అంటే ఇది ఒక కార్న్ నుంచి తీస్తారు. ఇది మనకి ఏంటంటే బాడీలో ఎలా సపోర్ట్ అవుతుంది అంటే ఫ్యాట్ని బర్న్ చేసి మజిల్ని ఇంక్రీజ్ చేయడానికి సపోర్ట్ అవుతుంది. అలాగే coffee extracts, tea extracts, okay, and main ఏంటంటే గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్స్ కూడా ఇందులో మిక్స్ అవ్వడం జరుగుతుంది. ఇంట్లో ఇందులో సిట్రిక్ యాసిడ్ కూడా ఉంటుంది అండ్ ఎసిడిటీ రెగ్యులేటర్ కూడా. ఇందులో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కెఫిన్, హెల్దీ కెఫిన్. చెప్పాను కదా వన్ గ్రామ్కి ఫార్టీ ఎంజీ కెఫిన్ అనేది మన బాడీకి వస్తుంది. సో కార్బ్స్ లేవు, ఫ్యాట్ లేదు, ఫైబర్ లేదు, ప్రోటీన్ లేదు, ఏం లేదు. Only caffeine and sodium one percent మాత్రమే మన బాడీకి అనేది వస్తుంది. Just three to four calories. Okay, and ఇందులో ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి? తులసి మింట్, పీచ్, జింజరు, ఇలాచి, అలాగే సినమిన్, ఇంకా ఇప్పుడు రీసెంట్గా మనకు వచ్చింది కాశ్మీరీ కవా. ఇవన్నీ కూడా మంచి మంచి ఫ్లేవర్స్. అంటే ఒక్కొక్క ఫ్లేవర్కి ఒక్కొక్క డిఫరెంట్ ఇది ఉంటుందన్నమాట ఫ్లేవర్. అంటే మనం అదే ఎలా చూస్ చేయాలంటే, సపోజ్ మనకు ఒకటి నచ్చింది తాగామనుకోండి, వెంటనే ఇంకో ఫ్లేవర్ తాగామనుకో దానికి ఎడిక్ట్ అయిపోతాం. అది వదిలేసి నెక్స్ట్ డే ఇంకోటి తాగామనుకో దానికి ఎడిక్ట్ అయిపోతాం. అలా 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 ఎడిక్ట్ అయిపోతూ ఉంటాము. సో కొంతమంది ఏంటంటే కంప్లీట్గా ఒకటే ఫ్లేవర్ మీద ఉంటారండి. అయితే కాశ్మీరీ కవా, అయితే లెమన్, అయితే పీచ్, ఇలాగా. సో ఇది కూడా నేను నా కస్టమర్స్కి చాలాసార్లు చెప్పాను, మెయిన్ మీరు afresh వాడాలి అంటే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందా లేదా. వాళ్ళు ఏం చెప్తారంటే ఉండి కూడా లేదని చెప్తారు. లేదని చెప్పారు కదా అని సో ఫ్యాట్ లాస్ అవ్వడానికి నేను కొన్ని ఫ్లేవర్స్ సజెస్ట్ చేస్తాను. నెక్స్ట్ డే కాల్ చేస్తారు, మేడం మాకు అసలు గ్యాస్ బాగా ఫామ్ అయిపోయింది, అసలు బాగా తేన్పులు వచ్చేస్తున్నాయి, అసలు స్టమక్ అంతా ఫుల్ పెయిన్గా ఉంది, అది ఇది అని చెప్పి చెప్తారు. ఎందుకు అండి మీకు గ్యాస్ లేదన్నారు కదా అంటే, ఉంది మేడం అప్పుడప్పుడు వస్తుంది, రోజు రాదు. అప్పుడప్పుడు వచ్చినా, నెలకు ఒక్కసారి వచ్చినా, రెండు మూడు సార్లు వచ్చినా గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ అండి. సో హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో afresh వాడాలి అనుకున్న వాళ్ళు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే హెవీగా ఉన్నా, తక్కువగా ఉన్నా, మీడియంగా ఉన్నా కేవలం పీచ్ ఫ్లేవర్ మాత్రమే వాడాలి. జింజర్ ఫ్లేవర్ కానీ, సినమిన్ ఫ్లేవర్ కానీ, లెమన్ ఫ్లేవర్ కానీ ఇలాంటివి ఏమీ వాడకూడదు. ఓన్లీ పీచ్, ఓకే, పీచ్ మాత్రమే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సపోర్ట్ అవుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేని వాళ్ళకి మరి ఆల్ ఫ్లేవర్స్ యూజ్ చేసుకోవచ్చు, హ్యాపీగా హెల్దీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా మీరు వాడుకోవచ్చు. సో గ్యాస్ట్రిక్ ఉందా లేదా అని ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని మీరు ఫ్లేవర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సో మరి afresh ఎక్కడ ఆర్డర్ చేసుకోవాలి, ఎలా కొనుక్కోవాలి అనుకుంటున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా నా వాట్సాప్ నెంబరు. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేస్తే హెర్బల్ లైఫ్ నుంచి ఫ్రీగా మీకు కస్టమర్ ఐడి కానీ, బిజినెస్ ఐడి కానీ, ఎక్కువ డిస్కౌంట్లో ప్రొడక్ట్ ఎలా తీసుకోవాలో అన్న విషయం కానీ అన్నీ కూడా నేనే చెప్పి హెల్ప్ చేసి మీ చేతులతో మీరే ఆర్డర్ చేసుకునేలాగా నేను హెల్ప్ చేస్తాను. ఓకే, సో అండ్ ఇంకా afresh రిలేటెడ్ ఇంకా చెప్పాలి అంటే అసలు రోజుకి ఎన్నిసార్లు తీసుకోవచ్చు, ఒక సిక్స్ టు సెవెన్ టైమ్స్ తీసుకోవచ్చు. సో ఇందాక చెప్పినట్టే ఎయిట్ టైమ్స్ కూడా తీసుకోవచ్చు. ఎయిట్ టైమ్స్ తీసుకోవడానికి ఎవరికైనా టైం ఉండదులేండి, minimum six to seven. Okay, ఇంకా సింపుల్గా చెప్పాలంటే నేను ఒక టైం టేబుల్ చెప్తాను, దాని ప్రకారం ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో, హాట్ వాటర్లో టూ స్పూన్స్ వేసుకొని హ్యాపీగా తాగండి. మళ్ళీ షేక్ తాగుతారు కదా, బిఫోర్ షేక్ ఎయిట్ ఓ క్లాక్కి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో one and half spoon afresh వేసుకొని తాగండి. అప్పటికి ఎంత అయింది, త్రీ అండ్ హాఫ్ అయింది. ఓకే, అండ్ టెన్ ఓ క్లాక్కి ఇంకొకసారి తాగండి, టెన్ టెన్ టు లెవెన్ మధ్యలో తాగండి ఒక స్పూను. అప్పుడు ఎంత అయింది, ఫోర్ అండ్ హాఫ్ అయింది. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత త్రీ టు ఫోర్ మధ్యలో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో టూ స్పూన్స్ వేసుకొని afresh తాగుతూనే ఉండండి, బాటిల్లో అనమాట. కూల్ వాటర్ అయినా నార్మల్ వాటర్ అయినా పర్వాలేదు. బట్ మెయిన్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ తాగే afresh, ఈవినింగ్ తాగే afresh హాట్గా మాత్రమే ఉండాలి, అప్పుడే మీకు రిజల్ట్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. Okay, so afternoon three to four మధ్యలో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో టూ స్పూన్స్ afresh చేసుకొని తాగండి. బాగా షేక్ చేసేసుకోండి, వాటర్ బాటిలే నార్మలే కూలింగ్ అయినా పర్వాలా, బాగా షేక్ చేసేసుకొని అన్నం తిన్న గంట తర్వాత, సో మ్యాక్సిమం టూలోపు మీ లంచ్ అయిపోవచ్చు, త్రీ టు ఫోర్ మధ్యలో ఇది కంప్లీట్ చేయండి. మీకు వాటర్ ఇంటేక్ అవుతుంది, afresh ఇంటేక్ కూడా అయిపోతుంది. ఓకే, సో అప్పుడు four and half plus two five six six and half. Okay, evening ఒకే ఒక్క స్పూను హాట్ వాటర్తో టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో తీసుకోండి. మ్యాక్సిమం సెవెన్ అండ్ హాఫ్ ఈజీగా కంప్లీట్ అయిపోద్ది. Okay, so two fifty M L one and half వేసుకున్న ఈవినింగ్ కల్లా ఎయిట్ గ్లాసెస్ అంటే ఎయిట్ స్పూన్స్ ఆఫ్ ఎఫ్రెష్ని మీరు కంప్లీట్ చేస్తారు. ఇలా ఈజీగా మీరు ఎఫ్రెష్ని ఈ టైం ప్రకారం మీరు మెయింటైన్ చేయగలిగితే, మీ బాడీకి ఇంటేక్ ఇవ్వగలిగితే చాలా అంటే చాలా చేంజెస్ మీరు అబ్జర్వ్ చేస్తారండి. వన్ మంత్ తిరక్క మున్ తిరక్క ముందే మీ ఫేస్లో ముందు గ్లో వస్తుంది, ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంది. చాలా మందికి ఇక్కడ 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 ట్యాన్ ఉంటుంది కదా, అదంతా రిమూవ్ అవుతూ ఉంటుంది.
బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ పోతాయి, కొలెస్ట్రాల్ అంతా తగ్గుతూ వస్తుంది, ఫ్యాట్ అంతా బర్న్ అవుతుంది. సో బ్యాడ్ బ్లడ్ సెల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పోతాయి అన్నమాట. సో కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఫ్యాట్ తగ్గుతుంది, ఇంచు లాస్ అవుతుంది. మెయిన్ ఇక్కడ మీరు వాటర్ తాగడం, afresh తాగడం ఇంపార్టెంట్ కాదు. ఇది తాగడం వల్ల మీరు కంటిన్యూగా వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు కాబట్టి అసలు మీ బాడీ క్లీన్ అవుతూ ఉంటుంది. అంటే ఒక క్లెన్జర్ లాగా అండి. ఓకే, ఒక క్లెన్జర్ లాగా మీ బాడీని చక్కగా ఫ్రెష్గా మార్చిద్ది అనమాట. ఆల్రెడీ డస్ట్ పట్టి ఉండదు కదా లోపల, ఆ డస్ట్ అంతా క్లీన్ చేసి మళ్ళీ ఫ్రెష్గా మార్చిద్ది అనమాట. అందుకే దీన్ని afresh అన్నారు. ఓకే, సో పేర్లోనే మనకుంది ఫ్రెష్నెస్ అనేది. మీ బాడీని, మీ స్కిన్ని ఫ్రెష్గా మార్చడమే ఈ afresh చేసే పని. దీన్ని ఎఫ్రెష్ని ఈ విధంగా తీసుకుంటే ఎన్నో లాభాలు మీకు ఉంటాయన్నమాట. చాలా ప్రాబ్లమ్స్. మీకు ఒక విషయం తెలుసా, afresh మాత్రమే బాగా అంటే అసలు అమౌంటే పెట్టుకోలేను వాళ్ళ చేత ఎఫ్రెష్నే వాడిచ్చి monthly four to five K Gs తగ్గించిన టాలెంట్ అనమాట నాది. Monthly four to five K Gs తగ్గిన వాళ్ళు ఉంటారు. కొంతమంది త్రీ కేజెస్ తగ్గారు, కొంతమంది ఫైవ్ కేజెస్ తగ్గారు, కొంతమంది ఓవర్ వెయిట్లో ఉన్న వాళ్ళు సిక్స్ కేజెస్ కూడా తగ్గారు. మేడం ఓన్లీ afresh తగ్గి తగ్గుతారంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతారండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో క్యాలరీలో పెడతాను, ఆఫ్టర్నూన్ లంచ్ మార్చేస్తాను, ఈవినింగ్ కూడా లో క్యాలరీలో పెడతాను. ఇంకేంటి, కార్బ్స్ తగ్గిస్తాను, ఫైబర్ ప్రోటీన్ ఇస్తాను. మనిషి తగ్గకుండా ఎలా ఉంటాడు చెప్పండి? పక్కా తగ్గుతారు. అండ్ ఎక్కడా నీరసం కూడా రాదు. ఎందుకో తెలుసా, afresh తీసుకుంటారు కదా, ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది? గ్యాస్ట్రిక్ వస్తుంది కదా. ఎందుకు వస్తుంది? afresh తాగుతారు కదా. సో గ్యాస్ట్రిక్ రాదు, నీరసం రాదు, అలా అని మనుషులు వీక్ అవడం కానీ అట్లా ఏముండదు. మంచిగా ప్రోటీన్, ఫైబర్, గుడ్ ఫ్యాట్స్ ఉన్న ఫుడ్, డైట్ ప్లాన్ మొత్తం నేను ఇస్తాను కాబట్టి విత్ afresh సపోర్ట్తో హ్యాపీగా వెయిట్ లాస్ అవుతారు. సో మీకు కూడా న్యాచురల్ డైట్ కావాలన్నా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. దానికి సపరేట్ ఛార్జెస్ అనేది ఉంటుంది పేమెంట్. అది మీరు చేస్తే న్యాచురల్ డైట్ సజెస్ట్ చేయడానికి కూడా I'm ready. And Herbalife వాడాలనుకుంటున్నారు, న్యూట్రిషన్ తీసుకొని కూడా తగ్గాలనుకుంటున్నారు, మీకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలనుకుంటున్నారు, డెఫినెట్గా నేను హెల్ప్ చేస్తాను. సో ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకేమైనా మీకు ఫర్దర్గా డౌట్స్ ఉన్నాయనుకుంటే నేను క్లారిటీగా చెప్తాను. ఓకే, సో afresh గురించి చాలా క్లారిటీగా చెప్పానని నేను అనుకుంటున్నాను. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి, ఇంకా ఇంకా హెల్త్ రిలేటెడే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో మ్యాక్సిమం కవర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేమన్నా మీకు కొత్తగా దీనివల్ల అడ్వాంటేజ్ ఉంది అంటే కమెంట్ సెక్షన్లో నాకు పెట్టండి. ఓకే, నేను కూడా తెలుసుకుంటాను. వీడియో అయితే ఇదండి మన హెర్బల్ లైఫ్ న్యూ సిరీస్లో ఫస్ట్ వీడియో afresh గురించి అయితే ఫుల్ క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. మీ అందరికీ హెల్ప్ అయితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye.